గోల్డెన్ డోమ్ ప్రాజెక్టు ప్రతిపాదన అనేది అమెరికాలో కొత్తేం కాదు. ఏళ్ల కిందే ఇలాంటి ఆలోచన చేశారు. రకరకాల కారణాలతో దాన్ని పక్కన పెట్టారు. అయితే ఇప్పుడు ట్రంప్ హయాంలో మాత్రం ప్రాజెక్టు పనులు ఊపందుకున్నాయి. మరి ఇది పూర్తవటం సాధ్యమేనా? అసలు గోల్డెన్ డోమ్ అనేది ఎలా పనిచేస్తుంది? ఈ మొత్తం వ్యవస్థలో కీలకంగా వ్యవహరించేది ఏంటి?
రీగన్ టైంలోనే గోల్డెన్ డోమ్ ఆలోచన, ట్రంప్ హయాంలో నిజమవుతున్న కల. అసలు గోల్డెన్ డోమ్ ప్రత్యేకతలేంటి? గోల్డెన్ డోమ్ అనేది ఎలా పనిచేస్తుంది? గోల్డెన్ డోమ్లో కీలక భాగాలేంటి? గోల్డెన్ డోమ్ నిర్మించుకోవాలన్న ట్రంప్ ప్రణాళికకు స్ఫూర్తి ఇజ్రాయెల్ ఐరన్ డోమ్. ఇందులోని రాడార్ రక్షణ వ్యవస్థ తక్కువ స్థాయి క్షిపణుల దాడుల నుంచి రక్షణ కల్పిస్తుంది. 2011 నుంచి ఇజ్రాయెల్ దీన్ని ఉపయోగిస్తోంది. విస్తృత స్థాయి దాడులను ఎదుర్కోవడానికి గోల్డెన్ డోమ్ నిర్మించుకోవాలని అమెరికా భావిస్తోంది. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ కన్నా ఇది చాలా రెట్లు పెద్దగా ఉండనుంది. ఇది వందలాది శాటిలైట్ల నెట్వర్క్ ఆధారంగా పనిచేస్తుంది. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా భావించి గతంలో ఈ ప్రతిపాదనను పక్కన పెట్టారు. అయితే ప్రస్తుతం ఇది ఆచరణ సాధ్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. 1980లో స్టార్ వార్స్ పేరుతో అంతరిక్ష ఆధారిత క్షిపణి రక్షణ వ్యవస్థను రోనాల్డ్ రీగన్ ప్రతిపాదించారు. అయితే అది వర్కౌట్ కాలేదు. ఎన్నాళ్లకు ఇప్పుడు ట్రంప్ మళ్లీ దాన్ని నిజం చేసే పనిలో పడ్డారు. గోల్డెన్ డోమ్లో అంతరిక్షం నుంచి ప్రయోగించే ఇంటర్సెప్టర్ల నెట్వర్కే అత్యంత కీలకమైంది. వీటిల్లో లేజర్ ఆయుధాలు కూడా ఉండే అవకాశముంది. శత్రుదేశం నుంచి క్షిపణి లాంచ్ అయిన క్షణాల్లోనే గుర్తించి ఇవి కొన్ని సెకన్లలోనే ధ్వంసం చేస్తుంది. ప్రపంచంలోని ఏ వైపు నుంచైనా లేదంటే అంతరిక్షం నుంచైనా క్షిపణులతో దాడులు చేసినా వాటిని అడ్డుకోగల సామర్థ్యం గోల్డెన్ డోమ్కు ఉంటుంది. క్రూయిజ్, శబ్దం కన్నా వేగంగా ప్రయాణించగల హైపర్సోనిక్ ఆయుధాలు సహా బాలిస్టిక్ మిస్సైళ్ల దాడులను, అంతరిక్షం నుంచి వార్హెడ్లను పంపగల ఫ్రాక్షనల్ ఆర్బిటల్ బాంబార్డ్మెంట్ సిస్టమ్స్ ను గోల్డెన్ డోమ్తో అడ్డుకోవచ్చు. వందలాది శాటిలైట్లతో ఉండే 3 లేదా 4 గ్రూపు శాటిలైట్ల ఆధారంగా గోల్డెన్ డోమ్ పనిచేస్తుంది. క్షిపణులు గుర్తించడం, వాటిని ట్రాక్ చేయడం, టెర్మినేట్ చేయడం, ఇలా గోల్డెన్ డోమ్ పనిచేస్తుంది. భూమి, సముద్రం, గాలి, అంతరిక్షం ప్రతి చోటా గోల్డెన్ డోమ్ దేశానికి రక్షణగా ఉంటుంది. గోల్డెన్ డోమ్ నిర్మాణంలో ముఖ్యంగా విభాగాలు ఉంటాయి. మొదటిది అంతరిక్ష ఉపగ్రహాల నెట్వర్క్. ఇది ట్రాకింగ్ అండ్ ఇంటర్సెప్షన్ కు ఉపయోగపడతాయి. రెండవది భూస్థాయి మిసైల్ ఇంటర్సెప్టర్లు. మూడవది అధునాతన రాడార్ వ్యవస్థలు. నాలుగవది లేజర్ ఆధారిత రక్షణ వ్యవస్థలు. ఇందులోని స్పేస్ బేస్డ్ ఇన్ఫ్రారెడ్ సిస్టమ్ ఉపగ్రహాల ద్వారా శత్రువు ప్రయోగించిన క్షిపణుల సమాచారాన్ని ముందుగానే తెలుసుకుంటుంది. Ground based mid course defence, ఇది క్షిపణులను ఢీకొట్టే వ్యవస్థ.
ఇక ఏగిస్ బిఎండిని సముద్రంలో ఉండే యుద్ధ నౌకలపై అమర్చుతారు. షార్ట్ టు ఇంటర్మీడియట్ శ్రేణి క్షిపణులకు ప్రాధాన్యత ఇస్తారు. ఇలా గోల్డెన్ డోమ్లో ఒక్కో దశలో ఒక్కో వ్యవస్థ శత్రు దేశాల దాడుల నుంచి కాపాడుతూ అమెరికాకు రక్షణగా నిలుస్తుంది. రష్యా, చైనా ప్రయోగించే క్షిపణులను అడ్డుకోవడమే గోల్డెన్ డోమ్ ప్రాథమిక లక్ష్యం. అమెరికా రక్షణ రంగంలో ఉన్న లోపాలను లక్ష్యంగా చేసుకుని చైనా, రష్యా కొత్త తరహా క్షిపణుల దాడుల బెదిరింపులకు దిగే అవకాశముందని అమెరికా రక్షణ రంగ నిఘా సంస్థ ఆ మధ్య ఓ డాక్యుమెంట్ రిలీజ్ చేసింది. దీంతో అమెరికా ముందుగానే అలర్ట్ అవుతోంది. ఇదంతా ఎలా ఉన్నా ఈ ప్రాజెక్టును 2028 నాటికి పూర్తి చేసి అద్భుతమైన రక్షణ కవచం నిర్మించాలనే లక్ష్యంతో ట్రంప్ ప్రభుత్వం ముందుకు సాగుతోంది. అయితే ఈ ప్రాజెక్టు సాధ్యాసాధ్యాలపై ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. ఈ ప్రాజెక్టు టెక్నికల్ గా, ఆర్థికంగా సవాళ్లతో నిండిందనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి.